రేపు అన్ని పేపర్లో కొన్ని లేవు కూడా ఉన్నానండి నాలుగు వందల గురించి నేను చేసుకున్నాను అన్ని రేపర్లో రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే పబ్లిక్ అవేర్ సొసైటీ వాక్ మీరు హైలైట్ చేసే వస్తే ఇంకొక యూత్ డెఫినెట్గా ఒక న్యూస్ నేర్చుకుంటారు సో ఏంటంటే నేను ఈ మీ ద్వారా నేను అనేటువంటి ఫ్రేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ దగ్గర రాయొద్దు అని చెప్పి నేను మీరు రిక్వెస్ట్ చేస్తాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయద్దు లేదంటే లేదంటే దాన్ని ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నామే చాలా ఇష్టం కోర్టు గానీ లేకపోతే చూద్దాం నిజంగా ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టు కోర్టులో తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను తెలుసు ఎందుకు వస్తాను ఒకవేళ ఒకవేళ అటువంటిదే వాళ్ళు కనుక బేక్ కనుక చేయగలిగితే నేను పోలీస్ పోలీసులు కూడా కంప్లైంట్ చేయడానికి రెడీ